తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం బాబా ఆలయం కళ్యాణ మండపంలో బిక్కవోలు మండలం working journalist press club union సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రెస్ క్లబ్ యూనియన్ అధ్యక్షులు అశోక్ అధ్యక్షతన యూనియన్ సభ్యులు అందరూ పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ అంశాలు చర్చించారు. ముఖ్యంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా ఉంటూ అటు ప్రభుత్వ పథకాలు, ఇటు ప్రజా సమస్యలపై నాయకులు, అధికారులకు ఎప్పటికప్పుడు సమన్వయపరిచే విధంగా ముఖ్య భూమిక పోషించాలని, ప్రభుత్వం అందించే వివిధ పథకాల సమాచారాలు ప్రజలకు తెలియచేయాలని అన్నారు. అలాగే బిక్కవోలు వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లో ఉండే సభ్యులందరూ కూడా ఒక యూనిట్గా ప్రజా సమస్యలపై ప్రభుత్వానికి, అధికారులకు తెలియపరిచే, పరిష్కారం చూపించే మార్గదర్శకులుగా ఉంటామని, సుమారు ముప్పై మంది సభ్యులతో యూనియన్ ఏర్పడిందని, అలాగే జర్నలిస్టులుగా ఉన్న ప్రతి ఒక్కరి పేరు, ఫోన్ నెంబర్ బిక్కవోలు ప్రెస్ క్లబ్లో ప్రదర్శించడం జరుగుతుందని, ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే వారికి సమాచారం ఇవ్వవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ యూనియన్ జర్నలిస్ట్ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బిక్కవోలు మండల working journalist union press club అనేది ఆరు సంవత్సరాలండి బిక్కవోలులో ప్రభుత్వ అధికారులకి ప్రజలకి మధ్య వారధిలా పనిచేస్తూ ప్రతి ప్రజల సమస్యలపై పోరాడుతూ వచ్చాము. అదేవిధంగా కరోనా సమయంలో కూడా అధికారులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, మండలంలో ఎన్నో సహాయ సహకారం అందించిన ఏకైక యూనియన్ మన Bikkavolu working journalist union press club అని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాము. అదే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మరలా రాబో కొత్త జర్నలిస్టులు నూతనంగా ఉన్న జర్నలిస్టులతో కలుపుకుని ఈ రోజు ముప్పై మంది జర్నలిస్టులతో మళ్ళీ కొత్తగా కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. బలభద్రపురంలో శ్రీ ఆంధ్ర షిరిడి సాయి మందిరం వద్ద ఈ యొక్క మీటింగు ఏర్పాటు చేయడం ద్వారా మేము యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. మా యూనియన్ ద్వారా మేము ప్రజలకి ముఖ్యంగా చెప్పదలసిన ఒక మాట ఏంటంటే, ప్రస్తుతానికి ప్రతి ఒక్కరి సమస్యలపై కూడా ఏది జరిగినా సరే జర్నలిస్టుల మీద నమ్మకంతో ఎంతో బాధ్యతాయుతంగా వారికి సమస్యను వారికి చెప్పడం జరుగుతుంది. అది సమస్యను మేము అధికారుల దృష్టికి ముందుకు తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్రతి ఒక్క ప్రజలకి భరోసాగా మేము ప్రతి సామాన్యుడి వెనకాల నిలబడతామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా గర్వంగా చెప్తున్నాము. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా కొంత ఎక్కువగా ఫేక్ గా ఏర్పడ్డ కొంతమంది కావాలని చెప్పేసి రకరకాలుగా చేయడం జరుగుతుంది. కానీ మా యూనియన్ లో ప్రతి ఒక్కరికి ఒక ఐడి కార్డు ద్వారా Bikkavolu working journalist press club I D card ద్వారా ముప్పై మంది కూడా మేము ఒక యూనియన్ ఏర్పాటుగా బాండింగ్ తో ప్రతి ఒక్కరు కూడా ఎదరికి వెళ్లి అధికారులతో మమేకమై బిక్కవోలు మండలంలో ప్రజల సమస్యలపై మరియు అధికారులు చేపట్టిన నాయకుల అభివృద్ధి పనులపై ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా అలాగే ప్రజల అభిప్రాయాలు, ప్రజల ఏదన్నా ఆలోచన విధానం ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా సమస్యపై ఏదన్నా మా జర్నలిస్టులకు తెలియజేయాలంటే మన బిక్కవోలులో ఎంఆర్ ఆఫీస్ పక్కన ఉన్న ప్రెస్ క్లబ్ ద్వారా అక్కడ ఒక బోర్డు ఏర్పాటు జరుగుద్ది. ఆ బోర్డులో నెంబర్ల ద్వారా మీరు ప్రెస్ క్లబ్ సభ్యులు సంప్రదించి మీ సమస్యలపై మాకు జరిగిన అన్యాయాలపై కూడా మీరు చెప్పడం జరుగుతుంది. అలాగే అధికారులకు కూడా మా యొక్క మనవండి, సమస్యలపై ఎప్పుడు కూడా జర్నలిస్టులు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ప్రతి విషయంలో సహకరించాలి. ఏదైనా సమస్య మీకు చెప్పినప్పుడు కూడా ఆ విషయాన్ని మీరు గోప్యంగా ఉంచుకుని ఆ సమస్యను పరిష్కార దిశగా తీసుకెళ్లాలి తప్ప అధికారుల కింద పనిచేసే కొంతమంది చోటాగా చోటా అధికారులకు సంబంధించిన విషయాలు బయటికి వెళ్తున్నాయి. జర్నలిస్టులు సైతం వాళ్ళు పక్కదోవ పట్టించి జర్నలిస్టులకి చాలా వరకు వాళ్ళు ఆ, వాళ్ళు ఇబ్బంది పెట్టే విధానం కూడా చేస్తున్నారని చెప్పేసి మెయిన్ అధికారులకి, అధికారులు ప్రభుత్వ కార్యాలయంలో ఉండే కానీ ఒక డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కానీ చెప్తున్నామని కంపల్సరీ వాళ్ళ కింద స్థాయి ఉద్యోగులు కొన్ని కొన్ని విషయాలు బయటికి వేసి మా జర్నలిస్టుల మీద రకరకాల హోంవర్క్స్ సృష్టిస్తున్నారు. మేము ఎప్పుడూ కూడా యాజమాన్యంలో జీతాలు లేకపోయినా సరే ప్రజా సమస్యలపై చెయ్యాలని ఒక పోరాటంతో మేము ముందుకు వెళ్తున్నాము. మా బిక్కవోలు వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కూడా అదే నినాదంతో ముందుకు వెళ్లి ప్రతి ఒక్క ప్రజా సమస్య పోరాడతామని చెప్పేసి మా సభ్యులందరికీ కూడా ఈ యూనియన్ లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఒక యూనియన్ అధ్యక్షుడిగా నా మీద పెట్టిన ఈ బాధ్యతలు నేను సక్రమంగా నిర్వహిస్తానని చెప్పేసి మరొకసారి మా సభ్యులందరికీ, అలాగే మాకు ఈ యూనియన్ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్క నాయకులకి, అధికారులకి, అలాగే పారిశ్రామికవేత్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.